విజయదశమిని పురస్కరించుకుని కామారెడ్డిలోని పంచముఖి హనుమాన్ దేవాలయంలో ఆలయ కమిటీ వైద్య కిషన్ రావు, ఈవో శ్రీధర్ రావు ఆధ్వర్యంలో వేద పండితులు కేదార్నాథ్ శర్మ జమ్మి చెట్టుకు పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ ఈవో మాట్లాడుతూ kamareddy పంచముఖి హనుమాన్ కాలనీ ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. బాలాజీ జ్యువెలర్స్ శ్రీనివాస్ 2 హుండీలను, కస్తూరి శ్రీనివాస్ 2 హుండీలను ఇవ్వటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని డైరెక్టర్స్ దాసోజు పొట్టు శ్రీనివాస్ చారి, శంకరయ్య, భీమరాజు, ఆలయ అర్చకులు శ్రీనివాస ప్రసాద్ పాల్గొన్నారు.
అయం ముహూర్త సుముహూర్తో అస్తు. పుండ్రేక్షుపాశాంకుశ పుష్పస్య చూస్తుంటారు. అప్పుడు వాళ్ళు చూసినందుకే అంటున్నారు గాడ్ is love అంటున్నారు, ప్రేమే దైవము అంటున్నారు అన్నమాట. కాబట్టి దేవుడు కనపడడు, మనం ప్రేమించాలి, మంచి మాట మాట్లాడాలి, మంచి పని చెయ్యాలి, ఎదుటి మనిషికి సంతోషం అనిపించాలి, మనను చూస్తే వాళ్లకు బాగా అనిపించాలి, మనం మాట్లాడితే వాళ్లకు బాగా అనిపించాలి, మనం ఏదైనా పని చేస్తే వాళ్లకు బాగా అనిపించాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళ చూస్తూ ఉంటే వాళ్ళు ఇట్లా గుడ్లురిమి చూస్తుంటారు. అప్పుడు వాళ్ళు చూసినందుకే భయం అవుతుంటుంది అన్నమాట. వాళ్ళు మాట్లాడితే ఎదుటి మనిషిని రంపపు కోత కంటే ఎక్కువ బాధ పెట్టేటట్టు మాట్లాడతారు. అటువంటి వాళ్ళ చూస్తే భయం అవుతుంది, చూస్తుంటేనే దూరం పారిపోవాలనిపిస్తుంటది అనమాట. కాబట్టి అట్లా కాకుండా మానవుడు మాధవుడు కావాలి, మానవుడు భగవంతుడి లాగా దేవుడు కావాలి, రాక్షసుడు కావద్దు. కాబట్టి ఇవి ఈ సంవత్సరం దసరా విజయదశమి రోజున శమీ వృక్షం దగ్గర వచ్చినటువంటి ఆత్మీయులు మీకందరికీ కూడా చెప్పేటువంటి నాలుగు మంచి మాటలు. మీ అందరి హృదయాల లోపల మంచి మనసు పెరగాలి, మంచితనం పెరగాలి, మంచి మాటలు మీరు మాట్లాడాలి, మంచి పేరు సంపాదించుకోవాలి, మీ పనులన్నీ విజయం కావాలి అని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. వైద్య కిషన్ రావు గారు మనకు బ్రాహ్మణ సంఘానికి అధ్యక్షుడుగా ఉండి అక్కడ సిరిసిల్ల రోడ్డు లోపల సరస్వతి మహాలక్ష్మి మహాసరస్వతి దేవాలయాన్ని కష్టపడి నిర్మాణం చేయించి లోక కళ్యాణం చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా అందరూ మన వాళ్లే, అన్ని ఎవరికి ఇష్టమైన ఏ దేవుడి రూపమైనా అంతా మనదే, ఎన్నో రూపాలతో ఉంటారు వాళ్ళు అన్నమాట. కాబట్టి ఆ రకంగా ఇక్కడ కూడా ఈ పంచముఖి హనుమాన్ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ చాలా ఏళ్ల నుంచి మేము ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటామన్నమాట.
అందరికీ తెలుసు, kamareddy ప్రజలకు తెలుసు. ఆయన ఇప్పుడు కాశీలో కూడా 8 అంతస్తుల దాంట్లో ఉండి అన్నిట్లో ప్రతి అంతస్తుకు శివాని ఆలయం నిర్మించి, అదే కాకుండా ప్రతి సంవత్సరం మన కామారెడ్డికి వచ్చి మనల్ని మరవకుండా గురు పూజోత్సవం, ఈ దసరా పూజోత్సవం జరుపుతున్న అయ్యగారికి నమస్కారం తెలియజేస్తున్నాను.
దసరా వచ్చేసిన భక్తులకు దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి వారందరి శమీ పూజకు వచ్చినందుకు, అధిక సంఖ్యలో పాల్గొన్నందుకు మరియు వారి పూజా కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.